హాయ్ అండి, నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి lemon pepper chicken అండి. చాలా బాగుంటుంది. నేను వచ్చేసి chicken వచ్చి 1 కిలో తీసుకున్నానండి. నీట్గా క్లీన్ చేసి ఇలా పెట్టాను. ఇప్పుడు మనం మిక్స్ చేసుకుందాము. ఇందులో ఏమేమి వేస్తామో చూద్దాము. ఫస్ట్ chicken ఇక్కడ వేద్దాము. 1 కిలో తీసుకున్నానండి నేను. 1 కిలో క్వాంటిటీకి ఎంతెంత వేయాలో ఒకసారి చూసుకొని వేసుకోవాలి. చూసారు కదా, మామూలుగా నేను కొంచెం చిన్న ముక్కలు అంటే చిన్న ముక్కలు ఏం కాదు, మీడియం సైజ్ కొట్టి పెట్టాను. చూడండి, 200 గ్రాములు తీసుకున్నాను పెరుగు. ఫస్ట్ పెరుగు వేసేసుకుందాము. మనకు పెరుగు గట్టిగా ఉన్నా పర్లేదు, లూజ్గా ఉన్నా పర్లేదు, ఎట్టున్నా ఏం కాదు. ఓకే, ఇందులో అయితే వాటర్ అనేది యూజ్ చేయకూడదండి, చాలా తక్కువ. అంటే మనకు నేను చూపిస్తాను ఎంత వేస్తాము. ఈ క్వాంటిటీకి ఇంతే వేసుకోవాలి వాటరు. చూడండి, మిరియాల పొడి 1 స్పూను, టీ స్పూన్ అనమాట. తర్వాత గరం మసాలా 1 టీ స్పూన్, సాల్ట్ వచ్చేసి ఒక హాఫ్ స్పూన్. ఓకే, టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. అల్లం తెల్లగడ్డ పేస్ట్ 1 స్పూను, కొంచెం ఉంది, అది కూడా వేసుకుందాము. నేను ఫ్రెష్గా ఇప్పుడు చేశానండి. నిమ్మకాయలు వచ్చేసి నేను ఒక 3 తీసుకొని రసం తీసి పెట్టానండి. చూసుకొని వేసుకోండి, ఎందుకంటే కొంచెం ఎక్కువ అయిందనుకోండి పులుపు వస్తుంది. మనం లేదంటే ఒక 2 గంటల వరకు ఫ్రిడ్జ్లో కానీ లేదంటే బయటైనా పెట్టచ్చండి. చలికాలం అయితే మనం బయటే ఉంచేసినా ఏం కాదు, ఒక 2 గంటల సేపు. అదే మనకి ఎండాకాలం అయితే ఫ్రిడ్జ్లో కంపల్సరీ పెట్టాలి, ఎందుకంటే పెరుగు కదండి పులిసిపోతుంది. అలా పులవకుండా ఉండాలి అంటే మనం ఖచ్చితంగా ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి. నిమ్మకాయ వేసాం కాబట్టి నిమ్మకాయ పెరుగు పగిలిపోతుంది బయట ఉన్నిందంటే, దానివల్ల మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం బెస్ట్ అనమాట.
ఇప్పుడు మనము పెరుగు, ఇందులో మనం ఏమేమి వేసాము, పెరుగు వేసాము, సాల్టు, నిమ్మరసము, కొంచెం మిరియాల పొడి, కొంచెం గరం మసాలా, అంతేనండి. ఇందులోకి ఏమి వేయము మనము. ఫైనల్గా మనం వేసేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడు మనం మిక్స్ చేసాం కదా, ఇప్పుడు ఇలాగే ఇది తీసుకొని వెళ్ళి నేను ఒక 2 గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఓకే, ఈ ప్రాసెస్ ఇటుక అయిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. ఓకే అండి, కడాయి పెట్టాను. 2 గంటల పైన పెట్టానండి chicken నేను ఫ్రిడ్జ్లో. మనం ఆయిల్ కొంచెం పడుతుందండి. ఒక 4 బిర్యానీ ఆకులు వేసుకుందాము. కొంచెం చెక్క, ఒక 6 వరకు లవంగాలు, కొంచెం జీరా, ఒక్క నల్ల ఇలాచి, గ్రీన్ వచ్చేసి ఒక 3, అంతేనండి. చూసారు కదా, మంచి కలర్ రావాలి chicken, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పైన కొంచెం క్రంచీగా ఉంటుంది, జ్యూసీగా ఉంటుంది, లోపల వచ్చేసి chicken సూపర్ టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు మనం మూత పెట్టి వదిలేద్దాము. దీనికి మనం ఏం చేయాలి, మనకు కొంచెం తిక్కుగా రావాలి కదా, కాబట్టి కొంచెం నేను కార్న్ఫ్లవర్ తీసుకున్నాను, 1.5 స్పూన్ మైన్ తీసుకున్నాను. ఇది దీంట్లో కొంచెం వాటర్ వేసుకొని మనం మిక్స్ చేసి పక్కన పెట్టుకుందాం. ఈ వాటర్ అనేది ఒక 2 స్పూన్ల మైన్ తీసుకున్నానండి. ఇది మనం ఇప్పుడు మిక్స్ చేసుకుందాం ఉంటలు లేకోకుండా. చూడండి, ఇలాగా మనం వాటర్ అనేది ఉంటలు లేకోకుండా మిక్స్ చేసి పెట్టుకోవాలి ఇది. ఓకే, మిక్స్ చేసేసి సైడ్లో పెట్టేద్దాం. మనకి ఇందులో ఉండే వాటర్ అంతా ఇంకిపోవాలండి. ఇంకిపోయి మనకు chicken అనేది కొంచెం కలర్ మారాలి, అప్పటి వరకు ఫ్రై చేసుకుందాం. ఓకే అండి, చూస్తాము. వాటర్ అంతా ఇంకిపోయి మనకి లైట్గా గోల్డెన్ కలర్లోకి వచ్చిందండి chicken. చూడండి ఇలాగా.
చూసారు కదా, ఇలాగా ఇంకొక 2 మినిట్స్ వదిలేద్దాము, చాలు, మనకి ఎక్కువ అవసరం లేదు. ఒక 2 మినిట్స్. ఓకే అండి, చాలు, మనకి ఈ కలర్ ఉంటే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు మనం chicken కలుపుకున్నది ఉంది కదా కొంచెం, అది కూడా వేసేసుకుందాము. ఓన్లీ chicken మాత్రం వేసాను. ఇప్పుడు ఇది వేసేసి ఓకే ఒకసారి అంతా మిక్స్ చేసుకుందాము. మనం వాటర్ కావాలనుకుంటే కొంచెం వేసుకోవచ్చండి. చూడండి, ఇది మాత్రమే వేస్తున్నాను నేను వాటరు. ఒక గట్టిగా ఒక హాఫ్ స్పూన్ ఉంటాయి, సారీ ఒక హాఫ్ గ్లాస్ ఉంటాయి మన టీ గ్లాస్తో, అవి మాత్రమే వేస్తున్నాను నేను, ఎక్కువ వేయలేదు. ఎక్కువగా అవసరం లేదు, ఎక్కువ వాటర్ వేసుకున్నామంటే టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడు ఇది మనం కాసేపు ఇలా కలిపేసి పెట్టుకుందాము. పచ్చిమిర్చి ఒక 3 తీసుకున్నానండి నేను, ఇలా ఘాట్లు పెట్టి పెట్టాను, ఎందుకంటే ఈ స్పైసీ అనేది కర్రీలోకి దిగుతుంది. అలాగే కొంచెం కొత్తిమీర కూడా తుంచి వేసుకుందాము. ఇంకా కొంచెం టైం పడుతుంది, కానీ మనకు ఈ కొత్తిమీర పచ్చిమిర్చి ఈ ఫ్లేవర్తో chicken అనేది చాలా బాగుంటుందండి. ఇది చపాతీకైనా, నాన్కైనా, పుల్కాకైనా, దేనికైనా కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి ఈ పద్ధతిలో, నిజంగా చెప్తుండా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఓకే, చూసారు కదా, ఇలాగే ఒక 10 నిమిషాలు వదిలేద్దాము.
ఓకే అండి, ఒకసారి మనమంతా మిక్స్ చేసుకుందాము. ఇది బటర్ నాన్తో అయితే సూపర్ ఉంటుందండి. మేమైతే ఇరానీ రోటీకి కాంబినేషన్ చేస్తున్నాను నేను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనం మిరియాల పొడి ఫ్రెష్గా దంచానండి నేను, అది వేస్తాం. ఓకే, చూడండి, నేను ఇప్పుడు కొంచెం దంచాను. ఇప్పుడు మనం అంతా మిక్స్ చేసుకుందాం. Pepper lemon chicken ready. చూసారు కదా, yummy yummy pepper lemon chicken ready అండి. నెక్స్ట్ లెవెల్ ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం కార్న్ఫ్లవర్ కలుపుకున్నాం కదండి, ఒక స్పూను అది వేసుకుందాం మనం థిక్నెస్ కోసం, ఎందుకంటే చాలా బాగుంటుంది. మనం రోటీతో తిన్నా, చపాతీతో తిన్నా, నాన్తో తిన్నా బాగుంటుంది అన్నమాట. గ్రేవీ కావాలి కదా మనకి, ఇది వేసామంటే కొంచెం థిక్నెస్ వస్తుంది, సూపర్ ఉంటుంది. ఒకసారి మిక్స్ చేసుకుందాం. చూసారు కదా, మనం అది వేస్తానే గట్టి పడిపోయింది. ఇంకా మనం ఎక్కువసేపు దీన్ని వంచాల్సిన అవసరం లేదండి, చాలా ఏమాత్రం. ఇప్పుడు మనం lemon స్లైసెస్ వేసుకుందాం. వేసుకొని ఒక 2 నిమిషాలు వదిలేస్తాము. ముందే వేసామనుకోండి చేదు వచ్చేస్తుంది, స్కిన్తో వేస్తున్నాం కదా మనం, కాబట్టి చేదు వస్తుంది. పెట్టేసి ఒక 2 నిమిషాలు వదిలేద్దాం. ఒక 2 నిమిషాలు వదిలేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఓకే, ఇప్పుడు మనం ఒకసారి అంతా మిక్స్ చేసుకుందాము.
పచ్చిమిర్చి అనేది మనకు అక్కడక్కడ తినేటప్పుడు తగులుతూ ఉంటే సూపర్ ఉంటుంది టేస్ట్. ఓకే అండి, అయిపోయింది. చూడండి, మనకు గ్రేవీ మనం వాటర్ అనేది చాలా తక్కువ యూజ్ చేసాము. మొత్తానికి ఒక టీ గ్లాస్ మీద వేసాను అంతేను, ఎక్కువ ఏం వేయలేదు, సరిపోతుంది మనకి. చూడండి, థిక్నెస్ ఉంది కదా, సూపర్గా ఉంటుంది టేస్ట్. మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. Okay, bye bye.